తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఆదివారం పుట్టినటువంటి వారిది ఏ విధంగా ఉంటుంది అంటే ఎస్పెషల్లీ విమెన్ది ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఉగాది నుంచి ఏ విధంగా ఉంటుంది అంటారు అసలు?
ముఖ్యంగా మనం వేదిక ఆస్ట్రాలజీలో ఒక మనిషి యొక్క జీవనాన్ని అంచనా వేసేటువంటి విధానంలో ఎన్నో పరిమాణాలు బట్టి మనం చూడొచ్చండి. ఐదర్ నక్షత్రం బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం, రాశి బట్టి మాట్లాడుకుంటాం, తిథి బట్టి చెప్పచ్చు, అలాగే వారము బట్టి కూడా మనం చెప్పచ్చు. ఆ ప్రకారంగా మనం చూస్తే ముఖ్యంగా ఆదివారం నాడు జన్మించిన వాళ్ళు ఆడవాళ్ళు ఎలా ఉంటారనంటే, ఆదివారానికి అధిపతి సూర్యుడు అండి, సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడి యొక్క జన్మ నక్షత్రము విశాఖ. అయితే ఇక్కడ ఆదివారానికి అధిపతి రవి, విశాఖకి అధిపతి గురుడు. ఈ రకంగా చూసుకున్నట్లయితే ఆత్మవిశ్వాసము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండేది ఎవరికైనా ఆదివారం పుట్టిన వాళ్ళకి. ఆత్మ గౌరవం కూడా, ఎవరైనా వాళ్ళని కించపరిచినా, ఎవరైనా వాళ్ళని నువ్వు చేయలేవు అన్నా చేసి చూపించగలిగే సత్తా వాళ్ళకు ఉంటుంది. ఆ అగ్రెషన్, ఆ వైలెన్స్, లేకపోతే ఆ ఆవేశము, ఆ ఆవేశం కూడా కొన్నిసార్లు నెగిటివ్గా వెళ్ళచ్చు. కానీ వీళ్ళకు ఉండేటువంటి ఆ సాహసము మామూలుగా ఉండదు. ఏ విషయాన్నైనా చాలా చాకచక్యంగా చేసుకుని వచ్చేసేటువంటి అది శక్తి సామర్థ్యాలు వీళ్ళకు ఉంటాయి. అయితే ఈ యొక్క ఆదివారం నాడు జన్మించిన వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి గుణాలు ఉండడం వల్ల ప్రతి దాంట్లోనూ ఎక్కువగా అండి, అంటే కోపం ఎక్కువ ఉంటుంది, దానగుణం ఎక్కువగా ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. 10 మందిని కాపాడాలనే ఉద్దేశంతో కొన్ని కొన్నిసార్లు వీళ్ళే వీళ్ళని వీళ్ళు లాస్ అయిపోతూ ఉంటారు. వీళ్ళ పేరు పోయినా పర్వాలేదు, వీళ్ళ డబ్బు పోయినా పర్వాలేదు, 10 మందిని నీకు ఇచ్చేయాలనేటువంటి దాంతో ఉంటారు. దానివల్ల మళ్ళీ చెడ్డ పేరు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ ఆవేశపూరిత నిర్ణయాల వల్ల కూడా కాస్త ఇబ్బంది ఉంటుంది. అధికమైన ఖర్చు, విపరీతమైన ఖర్చు, వీళ్ళని వీళ్ళు ఆలోచించుకోకుండా 10 మంది కోసం ఆలోచించడం వల్ల అయితేనేమి, ఏ కారణం వల్ల అయితేనేమి విపరీతమైన ఖర్చు అయిపోతుంది. సో ఆ విషయంలో ఒకసారి చూసుకోవాలి. అయితే వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ ఎమోషన్స్కి వీళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు వీళ్ళ యొక్క ఆవేశం వల్ల ఆ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వస్తుంటాయి, ఒడిదుడుకులు. దానివల్ల వాళ్ళు వీళ్ళని మిస్అండర్స్టాండ్ చేసుకోవడం, వీళ్ళు బాధపడిన ప్రయోజనం లేకపోవడం లాంటివి జరుగుతుంటాయి. తరువాత ఇంకొక ముఖ్యమైన విషయము, వీళ్ళు ఎంత కష్టపడతారంటే తిండి తినడానికి కూడా సమయం లేనంతలా కష్టపడతారు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు రిజల్ట్స్ రావు వీళ్ళకి. అయినా సరే ధైర్యాన్ని కోల్పోకుండా అలాగే కంటిన్యూ అవుతూ ఉంటారు. అది ఆదివారం పుట్టిన వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేక లక్షణము, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన గుణం అది. అయితే ఈ యొక్క మొండితనము, బాగా ధైర్యము, పైగా కొన్ని కొన్నిసార్లు ఓర్పు సహనం తక్కువగా ఉంటుందండి.
మొండి
అంటే ఏదైనా ఒక అబద్ధం ఆడినా, మోసం జరిగినా వీళ్ళు తీసుకోలేరు, వెంటనే వైలెంట్ రియాక్ట్ అవుతారు. రెస్పాన్స్కి రియాక్షన్కి చాలా తేడా ఉంటుంది కదా, రియాక్ట్ అయిపోతారు, చాలా కోపం వచ్చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఈగోకి వెళ్తారు.
ఆ అహంకారపూరితమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా నష్టపోతారు. ఇది వాళ్ళకి తెలుస్తుంది బాగా. సో నేను చెప్పేది ఏంటంటే అన్ని వేళలా సాహసం అనేటువంటిది పనికిరాదు. కొన్ని కొన్నిసార్లు తగ్గడం కూడా చాలా మంచిది. ఎందుకంటే మిమ్మల్ని మీరు సస్టైన్ చేసుకోవాలి, సర్వైవల్ స్కిల్స్ కోసం అది చేయాలి ఖచ్చితంగా. లేకపోతే మీకే అపవాదం నిలబడిపోతూ ఉంటుంది. మీరు కావాలని ఏదో ఒక యారోగెంట్గా ప్రొజెక్ట్ అవుతుంటారు బయటికి. సో ఈ గుణాన్ని సవరించుకోవడం వల్ల అది పోతుంది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క ఆదివారం పుట్టిన వాళ్ళకి నారాయణుడు అంటే విష్ణుమూర్తి ఆధిపత్యం వహిస్తుంటాడో, ముఖ్యంగా విద్య పరంగా వీళ్ళకి స్టడీస్ పరంగా చిన్నప్పటి నుంచి కాస్త ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయండి. అంటే కంప్లీట్గా అలా కంటిన్యూ అవుతూ టాపర్లా వెళ్ళేటువంటిది ఇదేమీ ఉండదు. ఖచ్చితంగా బ్రేక్స్ అనేవి వస్తాయి. మధ్యలో డిగ్రీ దాకా ఆపేసిన వాళ్ళు కానీ, ఇంటర్లో ఆపేసిన వాళ్ళు కానీ, 10thతోనే ఆపేసిన వాళ్ళు కానీ చాలామంది ఎక్కువ మంది కనబడుతుంటారు. వీళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువ. అంటే బయట లోకజ్ఞానం అనేది చాలా ఉంటుంది, పరిచయస్తులు ఎక్కువ ఉంటారు, కాంటాక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. పొలిటికల్గా అవ్వచ్చు, లేకపోతే హై ప్రొఫైల్ మనం మాట్లాడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళల్లో ఈ ఆదివారం వాళ్ళు ఎక్కువ ఉంటారు. Because వీళ్ళ యొక్క ఆలోచన అంతా చాలా బ్రాడ్ మైండెడ్గా ఉంటుందండి. చిన్న చిన్నగా ఏదో ఉద్యోగం చేద్దాం, ఏదో చేద్దాం, అలా చేద్దాం అలా ఉండదు. 10 మందిని సహాయం చేయాలి, చచ్చిపోతే చచ్చిపోయాం పర్వాలేదు కానీ 10 మందికి సహాయం చేయాలని గుణంతోనే ఇప్పుడు ఉంటారు. అది ఆదివారం వాళ్ళకు ఉన్నది. అయితే వీళ్ళకి వచ్చేటువంటిది ఏంటి అంటే, వీళ్ళు ఎంత ఆలోచన చేసినప్పటికీ కూడా వీళ్ళ జీవితంలో సెటిల్మెంట్ విషయంలో మాత్రం కష్టపడతారు బాగా. ఎందుకంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అనే మాట ఎప్పుడైనా విన్నారా? పేరు చాలా ఉంటుంది కానీ వీళ్ళ దగ్గర డబ్బు ఉండదు. ఇది చాలామందికి తెలుస్తుంది ఈ మాట. సో ఏంటంటే చిన్న ఉద్యోగము, చిన్న పని, చిన్న సంపాదన, చిన్నది అన్నీ చిన్నగానే ఉంటాయి. కానీ వీళ్ళకి వచ్చే పేరు కానీ వీళ్ళకు ఉన్నటువంటి బయట రెప్యుటేషన్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. అది వీళ్ళకున్న వరమైనదే శాపమైన అదే. అండ్ ఇంకొకటి చెప్పాలంటే మ్యారేజ్ విషయంలో కూడా అంతే, సాహసంగా చేసి ఇంకా చేసుకోవడము విపరీతమైన అండర్స్టాండింగ్ అండి. ఒక ఆడవాళ్ళు అయితే భర్తకి ఎంత వాళ్ళు ఇచ్చేస్తారంటే వాళ్ళ జీవితాన్ని అర్పిస్తారని చెప్పచ్చు. ఇంకా వాళ్ళు ఏదంటే అది. ఆ రకంగా వీళ్ళ యొక్క మెంటాలిటీ అనేది ఉంటుంది. పక్క వాళ్ళ కోసం త్యాగం చేసే త్యాగ స్వరూపులు ఆదివారం పుట్టిన వాళ్ళు. కానీ వీళ్ళకున్న ఇబ్బందుల్లా సెటిల్మెంట్ అయితే అవ్వదు, డబ్బులు రూపాయి కూడా నిలబడవు, విపరీతమైన ఖర్చు అవుతూ ఉంటాయి. వీళ్ళు తీసుకునే ఆవేశపూరిత నిర్ణయాలు నష్టపోతారు జీవితంలో. అది వీళ్ళకున్నటువంటి మెయిన్ గుణం.
ఎలా అండి అంటే వీరికి ఈ ఉగాది నుంచి కనుక మనం చూసుకుంటే ఏ మంత్లో ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
ఈ యొక్క ఆదివారం పుట్టిన వాళ్ళకి మనం చూసుకుంటే కనుక మే మాసంలో చూసుకుంటే నూతన వస్త్ర వాహన యోగాలన్నీ కనబడుతున్నాయండి. ఎందుకంటే వీళ్ళకి శుక్రబలం అనేటువంటిది మే నెలంతా కూడా ఎక్సలెంట్గా కనబడుతోంది. సో దీనివల్ల ఏ వస్తువు కొనాలన్నా, ఏ వాహనం కొనాలన్నా, ఏ రకమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా సువర్ణ లాభాలతో సహా ఆదివారం పుట్టిన వాళ్ళకి మే నెల అద్భుతంగా యోగిస్తుంది. సుఖంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారని చెప్పొచ్చు మే నెలంతా కూడా. దీన్ని దాటిన తర్వాత జూన్ అనేటువంటిది సామాన్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది పోతే జూలై 17వ తారీఖు దగ్గర నుంచి సెప్టెంబర్ 17వ తారీఖు దాకా రవి బలం అద్భుతంగా ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎక్సలెంట్గా వాళ్ళకు ఉంటుంది. ఇంకా ఆదివారం పుట్టిన వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఈ యొక్క జూలై 17 నుంచి సెప్టెంబర్ 17 దాకా ఎక్సలెంట్గా ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి, రుణ బాధల నుంచి బయటకు వస్తారు. తరువాత ఇంకా చెప్పాలంటే ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అంటే డబ్బు అవసరం ఉంది వచ్చేస్తాయి, అప్పులు ఉన్నాయి తీరిపోతాయి, ఏదైనా కొనాలి కొంటారు, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు, తర్వాత ఒక రకమైనటువంటి గ్రోత్ అనేది, ఆ ప్రోగ్రెషన్ అనేది జూలై 17 దగ్గర నుంచి సెప్టెంబర్ 17 దాకా అద్భుతంగా కనబడుతుంది. మళ్ళా ఇదే యోగము డిసెంబర్ 15వ తారీఖు దగ్గర నుంచి జనవరి 15, 2026 దాకా ఆదివారం పుట్టిన వాళ్ళకి చాలా అద్భుతంగా కనబడుతోంది. ఈ పీరియడ్ ఆఫ్ టైంలో మీ యొక్క పర్సనల్ చార్ట్ను కూడా ప్యారలల్గా సమన్వయం చేసుకుని ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే ఈ పీరియడ్ ఆఫ్ టైంలో తీసుకోండి, చాలా ఎక్సలెంట్గా మీకు కలిసి వస్తుంది. ఆ టైంలో మీ యొక్క వృత్తిపరంగా కూడా మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు, మీకంటూ ఒక ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ శాతం వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. దీంతో పాటుగా ఈ యొక్క కుజుడు బలాన్ని కనుక గమనిస్తే డిసెంబర్ 7వ తారీఖు దగ్గర నుంచి 2026 జనవరి 15వ తారీఖు దాకా కుజబలం అద్భుతంగా ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గడము, శత్రు జయము. చాలామంది ఆదివారంలో ఉంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి భూ లాభాలు కావాలి, కోర్టు వ్యవహారాల నుంచి బయటికి రావాలి, శత్రు జయం. నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళలో కూడా ఈ యొక్క ఆదివారం జన్మించిన వాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఈ యొక్క అవతల ప్రత్యర్థుల వల్ల లేకపోతే కిడ్నాప్స్ వీటిలో కూడా ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ యొక్క బిహేవియర్ అంటే వీళ్ళు మంచి వాళ్ళే కానీ ఆరోగ్యంగా ప్రొజెక్ట్ అవ్వడం వల్ల ఆ రకమైన శత్రుబలం అనేటువంటి చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఇద్దరు ఉమెన్ అయినా మెన్ అయినా సరే ఈ డిసెంబర్ 7వ తారీఖు దగ్గర నుంచి జనవరి 15వ తారీఖు దాకా భూలాభము, కోర్టు వ్యవహారాలు తగ్గిపోవడము, అప్పటిదాకా ఏదైనా గొడవలు తగాదాలు ఉంటే ప్రశాంతమైన వాతావరణం రావడము ఈ పీరియడ్ ఆఫ్ టైంలో 2026 15 దాకా అద్భుతంగా నడుస్తుంది. మిగతా మంత్స్ అన్నీ కూడా సామాన్యంగా కనబడుతున్నాయి. ఓవరాల్గా చెప్పాలి అంటే ఆదివారం పుట్టిన వాళ్ళకి ఈ యొక్క 2020 విశ్వావసునామ సంవత్సరం మంచి చేస్తుందనే చెప్పచ్చు. కానీ ఇంటర్నల్ జాతకంలో పర్సనల్ చార్ట్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ యొక్క మిగతా మాసాల్లో 2026 జనవరి దాటిన తర్వాత నుంచి వీళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. సో వీళ్ళు ఏం చేయాలి ప్రధానంగానంటే పర్సనల్ చార్ట్లో ఏదైతే దశాంతర్దశలు గమనించి సుదర్శన హోమం ప్రత్యేకంగా చేయించాలి ఖచ్చితంగా. సుదర్శన హోమం చేసిన తర్వాత ఏదైనా ఒక ఆదివారం నాడు కానీ గురువారం నాడు కానీ సుదర్శన హోమం చేయించండి. చేయించిన తర్వాత రోజు నుంచి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీ జీవితంలో ఏదైనా నెగిటివిటీ ఉన్నా, మీ యొక్క పర్సనల్ చార్ట్లో ఏదైనా నెగిటివిటీ ఉన్నా ప్రతిదీ కూడా తొలగిపోతాయి.
ఎలా అండి మ్యారిటల్ లైఫ్ ఏ విధంగా ఉంటుందండి వీళ్ళకి?
మ్యారిటల్ లైఫ్లో ఖచ్చితంగా స్టార్టింగ్ ఎర్లీ స్టేజ్లో ఇష్యూస్ ఉంటాయి నాగరాజ్ గారు. ఈ యొక్క మాసంలో, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో చూడాలంటే చాలామందికి ఈ యొక్క మే నెలలో ఆదివారం పుట్టిన వాళ్ళకి వివాహం అవ్వబోతోంది.
ఖచ్చితంగా మీరు మ్యారేజ్ కోసం చూస్తున్నారు, మీరు ఆదివారం అయితే షూర్ షాట్ మీకు మే నెలలో పెళ్ళి అయిపోతుంది. శుక్రబలం అధికంగా ఉంది. సన్యాసులకైనా శుక్రబలం ఉంటే కనుక, సన్యాసులకైనా శుక్రబలం ఉంటే పెళ్లి చేసుకోవాలనే కోరికలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆ రకంగా చూస్తే మే మాసంలో చాలా అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు.
ఎలా సార్ అంటే ఫినాన్షియల్గా ఇయర్ మొత్తం ఏ విధంగా ఉంటుందండి జనరల్గా?
ఫినాన్షియల్గా చెప్పాలంటే మే 15వ తారీఖు తర్వాత నుంచి అండి, ఎందుకంటే గురుడు ట్రాన్సిట్ జరగబోతుంది కాబట్టి మే 15 తర్వాత నుంచి వీళ్ళకి చాలా బాగుంటుంది. అప్పుల బాధలు తీరుతాయి, ఖచ్చితంగా మంచి లాభాలు కలుగుతాయి, అన్నిట్లోనూ విజయం పొందే అవకాశం ఉంటుంది, మంచి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇవేమీ రావట్లేదంటే పర్సనల్ చార్ట్లో దోషం ఉందని అర్థం ఖచ్చితంగా. సో దీన్ని క్లియర్ చేసుకోవడం కోసం సుదర్శన హోమం చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, అద్భుతంగా మారుతాయి.
ఓకే, వీళ్ళకి అంటే ఆదివారం వారికి ఏది ఎక్కువగా కలిసి వచ్చే వారం ఉంటుందండి అపార్ట్ ఫ్రమ్ ఆదివారం?
చాలామంది ఆదివారం పుట్టిన వాళ్ళకి ఆదివారం ఏం కలిసి వస్తుందా అనేటువంటి ఊహల్లో ఉంటారు, కానీ అలా కాదండి. ఆదివారం పుట్టిన వాళ్ళకి గురువారం అనేటువంటిది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో విశాఖ నక్షత్రానికి అధిపతి గురుడు కాబట్టి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గురువారం నాడు మీరు ఏ పని ప్రారంభం చేసినా స్టార్ట్ చేసినా ఎక్సలెంట్గా ఉంటుంది. దీంతో పాటుగా మీరు ఎల్లో ప్రిఫర్ చేయండి, కలర్ ఎక్కువగా ఎల్లో ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది.
జనరల్గా అంటే వీరికి ఎలాంటి దోషాలు ఉండే అవకాశం ఉంటుంది సార్?
ఇప్పుడు నేను చెప్పిన దానికి బట్టి కాకుండా పర్సనల్ చార్ట్లో చాలామందికి పితృదోషాలు ఉంటాయి, కాలసర్ప దోషాలు ఉంటాయి, ఇంకా అనేక అనేక దశాంతర్దశ దోషాలు, ఉపచయస్థాన దోషాలు చాలా ఉంటాయి, కర్మస్థాన దోషాలు. ఇవన్నీ తొలగిపోవాలంటే ప్రధానంగా ఫస్ట్ చేయాల్సిన సుదర్శన హోమము, తర్వాత ఏదైతే దోషం ఉందో దాన్ని క్లియర్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ముందుకు వెళ్తారండి. Because వీళ్ళు చాలా టాలెంటెడ్, చాలా స్కిల్ఫుల్. వాళ్ళకి కొంచెం పర్సనల్ గైడెన్స్ కూడా ఉండాలి, లేకపోతే ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళిపోతాయి, అక్కడి నుంచి లాస్ అయిపోతారు. రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఎందుకంటే అందుకే డబ్బులు నిలబడవు వీళ్ళ దగ్గర.
ఓకే,
ప్రాపర్ పర్సనల్ గైడెన్స్ ఉండాలి, భగవద్ ఆరాధన ఉండాలి, దైవబలం కోసం సుదర్శన హోమం ఖచ్చితంగా చేయాలి, విష్ణు సహస్రనామ పారాయణ ఖచ్చితంగా చేయాలి.
మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి సార్? అంటే చాలామంది వారి జాతక చక్రం రీత్యా ఎవరైనా సరే ఒక్కొక్క మంచి జీవితం కోసం అని చెప్పేసి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
తప్పకుండా అండి. మీకు కింద కనిపించేటువంటి నెంబర్కి కనుక కాల్ చేస్తే ఖచ్చితంగా మా వాళ్ళు పూర్తి వివరాలు ఇస్తారు. ఒకటైతే ఏంటంటే మనం ఇప్పుడంతా మాట్లాడుకున్నది గోచార పరంగా ఒక మనిషి జీవనాన్ని ఒక అంచనా వేసేటువంటి ప్రక్రియ వేదిక ఆస్ట్రాలజీ ద్వారా. కానీ పర్సనల్ చార్ట్ ద్వారా ఏదైతే దోషాలు ఉన్నాయో, మీ లైఫ్లో ఏదైతే ప్రాబ్లమ్స్కి ఏ దోషం కారణం అవుతుందో తెలుసుకుని ఒక పర్ఫెక్ట్ పరిహారాన్ని కనుక ఆచరించగలిగితే అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నేనున్నాను, ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి, ఒక ప్రాపర్ గైడెన్స్ ఇస్తాను. ఆ పూజా కార్యక్రమాలన్నీ చేసి ఒక మంత్రోపదేశం ఇచ్చి ఒక స్తోత్రపారాయణ చేయించి మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో ప్రాబ్లము దాని నుంచి బయటికి తీసుకొస్తాను.
ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీకు ఉండేటువంటి జాతకరీత్యా మీరు ఏదైనా సరే ఒక మంచి జీవితం కోసం అని చెప్పేసి మిమ్మల్ని మీరు ముందే కాషియస్గా ఉంచుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉమా దేవరకొండ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.